విడిపించి ఆ రోజు కొంటాం కంపెనీ నమస్కారం వెల్కమ్ టు నేను సెప్టెంబర్ తారీఖున చంద్రగ్రహణం ఏర్పడబోతోంది ఈ గ్రహణ ప్రభావం ద్వాదశ వారి పైన ఎలా పడుతుంది మరీ ముఖ్యంగా బాగా కలిసి వచ్చేటువంటి రాశులు ఎవరెవరు వారు ఎలాంటివి ఇంకా మంచి కోసం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి తెలుసుకుందాం వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ చక్రపీఠం వ్యవస్థాపకులు ప్రముఖ జ్యోతిషులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి శ్రీమాత్ర మరి నాలుగు అదృష్ట రాసులు ఉన్నాయన్నారు సెప్టెంబర్ ఏడవ తారీఖున వచ్చేటువంటి చంద్రగ్రహణం మహర్జాతకులను చేస్తుంది అని కూడా అంటున్నారండి ఎవరు ఆ నాలుగు రాసులు వారు ఇందులో ప్రధానమైనటువంటి రాశి ఏమిటంటే మొట్టమొదటిగా కన్యా రాశి తీసుకుందాం కన్యా రాశికి ఈ గ్రహణము ఆరవ స్థానములో వస్తుంది ఆరవ స్థానం అంటే ఏంటంటే శత్రువులు రోగములు రుణము అపశయము దుఃఖ పీడ ఇవన్నీ తొలగిపోతాయి రాశి వారికి ఎంత పెద్ద అప్పున్నా సరే ఈ గ్రహణ సమయంలో వచ్చి పూజ చేసుకోండి మీ రుణాలన్నీ తీరిపోతాయి అప్పులన్నీ పోతాయి అప్పులు తీర్చే శక్తి వస్తుంది విపరీతమైన ధనయోగం కలుగుతుంది సో అందుకే నేను ఒక మూడున్నర కోట్లు అప్పు తీసి పెట్టాను గ్రహణం రోజు పూజ చేస్తే మూడున్నర కోట్లు అప్పు తీరిపోవాలని చెప్పి సో అట్లా కన్యారాశి వారికి పూజ చేసుకుంటే ఈ గ్రహణ సమయంలో చేస్తే ఎంత అప్పున్నప్పుడు ఆ అంటే ఆ వ్యాపారంలో ఉంటేనే ఆ శక్తి సామర్థ్యాలు కలిగితే ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి దాన్ని సద్వినియోగం చేసుకోండి శత్రు బాధ మొత్తం పోతుంది హోప్ఫుల్లీ ఈసారి శత్రు బాధలు అందరికి పోవాలి కాబట్టి శత్రు బాధ రుణ బాధ రోగ బాధ రోగ బాధలు కూడా పోతాయి కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నాలు చేసుకోగలిగితే అన్ని సూపర్ ఉంటాయి సో ఇంకోటి అకాల మృత్యు దోషం ఏదైనా ఉన్నా కన్యా రాశి వారికి అది కూడా పోతుంది కాబట్టి కన్యా రాశి వారికి ఇది మంచి ఆపర్చునిటీ ఇది కూడా రాజయోగమే మనకి అప్పు తీరిపోవడం కూడా మంచిదే కదా అప్పు తీరడం అంటే అర్థమైంది డబ్బు రావడమే సో ఆరోగ్యంగా ఉండడం కూడా ఒక అదృష్ట యోగం అపమృత్యు దోషాలు పోవడం కూడా ఒక అదృష్ట యోగం కాబట్టి కన్యా రాశి వారికి ఈ రూపంలో అదృష్ట యోగం ఉంటుంది రెండవది పదకొండవ స్థానంలో గ్రహణం జరగాలి లాభ స్థానంలో ఎవరికైతే గ్రహణం జరుగుతుందో ఏకాదశ స్థానంలో వాళ్ళ జన్మరాశి నుంచి ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు ఎవరికైతే గ్రహణం జరుగుతుందో వాళ్ళ లైఫ్ అలా ఇంకా అద్భుతం అయిపోతుంది వాళ్ళ లైఫ్ మారిపోతుంది వాళ్ళకేందంటే ఇక లైఫ్ టైం ఆపర్చునిటీ అంటే ఇక ఆల్రౌండర్ అనమాట ఆల్రౌండ్ ఆపర్చునిటీ లాభస్థానంలో గ్రహణం జరిగితే ఆల్రౌండ్ ఆపర్చునిటీ అది ఎవరికి అనంటే అది ఎలా ఉంది అని అంటే ఇప్పుడు ఉదాహరణకి నీకొక ఐదు కోట్ల అప్పు ఉంది మీకు ఏం కట్టలేకపోతున్నారు సడన్ గా మీరు ఏదో ఒక పది రూపాయలు ఇచ్చి లక్కీ లాటరీ తీసుకున్నారు ఏది ఐదు కోట్లకే లాటరీ తీసుకున్నారు మీకు లాటరీ పెళ్తే ఎలా ఉంటుంది ఐదు కోట్ల లాటరీ ఇంకా సేమ్ అదే మేషరాశి వారికి అబ్బో వీళ్ళకి ఏడున్నర సంవత్సరాలు ఏలనాడు శని అందులోపల ఆల్మోస్ట్ ఈ సెప్టెంబర్ సెవెంత్ కి నాలుగు నెలలు అయిపోతాయి అంటే ఏప్రిల్ నుంచే కదా వాళ్ళకి స్టార్ట్ అయింది ఏళ్ళ శని ఏప్రిల్ మే జూన్ జూలై ఆగస్ట్ ఐదు నెలలు అయిపోయింది ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉందంటే ఆల్మోస్ట్ ఏడు సంవత్సరాల ఒక నెల రోజులు ఉంటుంది ఏది ఏ గ్రహణం గనక వీళ్ళకి లక్కీగా వీళ్ళొచ్చి ఈ గ్రహణ పూజ చేసుకుంటే ఈ ఏడు సంవత్సరాల్లో శని ఏదైతే బాధ పెట్టాలనుకుంటాడో అది బాధ పెట్టకుండా వీళ్ళు ప్రొటెక్షన్ క్రియేట్ చేసుకోవచ్చు వీళ్ళకి ప్రత్యేకంగా కృష్ణ స్ఫటకనాలు ఇస్తాను వీళ్ళ ప్రత్యేకంగా కృష్ణ పటికమాలు ఉంటుంది వాళ్ళు అయితే పది రూపాయల లాటరీ టికెట్ కొనుక్కోండి మిస్ చేసుకోండి ఎందుకోసం అంటే ఏడున్నర సంవత్సరాల ఏళ్ళనా లోపల మీరు ఈ చంద్రగ్రహణ సమయంలో భగవత్ శక్తిని అమ్మవారిని ఆరాధన చేసి అనుగ్రహం పొందారు అంటే మాత్రం ఆ కృష్ణస్ పటికమాల నేను ఇచ్చింది మెడలో వేసుకుంటే మాత్రం మీరు ప్రొటెక్షన్ లో పడ్డట్టే ఇంకా లక్ కం ప్రొటెక్షన్ రెండో వస్తాయి కాబట్టి ఇదైతే మేషరాశి వారికి అయితే ఆపర్చునిటీ ఇది మీనరాశికి గాని మేషరాశికి గాని కుంభరాశికి గాని ఈ ముగ్గురికి వెళ్ళిన ఉంది ఈ ముగ్గురికి ఇది మంచి ఆపర్చునిటీ ఇది మాత్రం మీరు మిస్ చేసుకోవద్దు మేషరాశికి లాభాలు కలుగుతాయి మంచిది తర్వాత వృషభ రాశి దశమ స్థానంలో గనక గ్రహణం జరుగుతుంది దశమ స్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి వృషభ రాశి వారికి చాలా మంచిది వృషభ రాశి వారికి దశమ స్థానంలో జరుగుతుంది కాబట్టి వీళ్ళకి రాజ్య లాభం ఉంటుంది ఉద్యోగ లాభం ఉంటుంది ముఖ్యంగా రాజకీయ నాయకులు ఎందుకోసమంటే సెప్టెంబర్ సెవెంత్ సెవెన్ తర్వాత ఈసారి నాకు తెలిసి దసరా దీపావళి మూమెంట్ అంతా కూడా ఎలక్షన్సే ఉంటాయి సార్ మోస్ట్లీ లోకల్ ఎలక్షన్స్ వస్తాయి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ మున్సిపల్ ఎలక్షన్స్ జెడ్పీసీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉంది వృషభ రాశిలో పుట్టి ఉండి మీరు రాజయోగం రావాలి అనుకుంటే గ్రహణంకి వచ్చి కూర్చోండి ఎంత పద్దెనిమిది కన్నా ఎక్కువ తీసుకోం మేము ఓన్లీ ఎయిటీన్ థౌసండ్ ఎయిటీన్ థౌసండ్ ఎంత మంది అయినా ఈసారి ఎయిటీన్ థౌసండ్ నో కిందికి మీదికి లేదు ఓన్లీ ఎయిటీన్ థౌసండ్ సో పద్దెనిమిది వేలు పెట్టి కూర్చోండి యాగం చేసుకోండి ఏమో మీ అదృష్టం మంచిగా ఉంది ఆ గ్రహణం అమ్మ అనుగ్రహం కలిగితే రాజయోగం వచ్చేస్తుంది రాజ్యస్థానంలో గ్రహణం జరుగుతుంది రాశి వారికి ఈసారి అదృష్టమే ఉంది ఈ సంవత్సరం అంతా అదృష్టం ఉంది సో ఆ అదృష్టం కాస్త ఇంకా సిద్ధించే అవకాశం ఉంటుంది ఈ గ్రహణం సో మేష వృషభ కన్యా ఇంకొక రాశి ఉంది ఇక మూడవ స్థానము అంటే గ్రహణ తమ స్థానం తమ జన్మ స్థానము నుంచి గ్రహణం మూడవ స్థానంలో గనక జరిగితే ధైర్య స్థానంలో గ్రహణం జరిగింది అనుకోండి వాళ్ళకి ఇంకా ధైర్యమే అద్భుతం ఇంకా వాళ్ళకి ధనస్సు రాశి వాళ్ళకి ఏంది అదేమవుతుంది అంటే ఈ రాహు గ్రహం నుంచి మనము క్యాలిక్యులేషన్ వేసుకొని వస్తా అంటే కుంభరాశి నుంచి మనం క్యాలిక్యులేషన్ వేసుకొస్తుంటే వస్తుంటే పదకొండవ స్థానం అవుతుంది ధనస్సు రాశి ధనస్సు రాశి నుంచి గ్రహణ స్థానం క్యాల్కులేషన్ చేస్తే మూడు అవుతుంది మూడు పదకొండు అవుతుంది సో గ్రహణము నుంచి లాభస్థానములో గ్రహణం జరుగుతుంది ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి దృష్టి కూడా ఉంటుంది రాహు యొక్క దృష్టి పదకొండవ స్థానంలో దృష్టి పడింది అనుకోండి లాభం కలుగుతుంది కాబట్టి ధనుసు రాశి వారికి ఇట్స్ టైం టు స్టార్ట్ న్యూ వెంచర్స్ ఏవైనా సరే కొత్తగా ఏదైనా బిజినెస్ చేయాలి అనుకున్నా ఏదైనా స్టార్ట్అప్స్ అంటారు స్టార్ట్అప్ చేయాలి అన్న వండర్ఫుల్ ఆపర్చునిటీ ఈ అరవై రోజుల్లో మీరు ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేసుకోండి మోస్ట్ ఆఫ్ ద నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే దీపావళి వచ్చింది అని అంటే మూడు రోజుల్లో పటాకులు అమ్మి పది లక్షలు సంపాదించచ్చు నా కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారన్నమాట వాళ్ళ దీపావళి వస్తుంది అని అంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే పోతారు అక్కడ నుంచి శివకాశి నుంచి మొత్తం టపాసులు తీసుకొచ్చి పెట్టేస్తారు బిజినెస్ మూడు లక్షలు పెట్టుబడి పెడతారు పది లక్షలు సంపాదించుకుంటారు మూడు రోజుల్లోనే ఒక ఐదు రోజుల నుంచి పటాకులు పెట్టేస్తారు టెంట్ వేస్తారు ఏం చేయరు టెంట్ వేస్తారు పెట్టుకుంటూ కూర్చుంటారు అంతే సంవత్సరానికి సరిపడే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ డబ్బులు సంపాదించు కదా ఇంకొక గ్యాంగ్ ఉంటారు అందరు నా ఫ్రెండ్స్ అందరు నేను ఇచ్చిన సలహాలతో వీళ్ళు ఏం చేస్తారు కరెక్ట్ గా శ్రావణ మాసం వచ్చింది వినాయక నవరాత్రులు వచ్చినాయంటే వినాయక నవరాత్రులు ఎంజాయ్ చేస్తారు కోల్కత్తా పోతారు ఢిల్లీ కోల్కతా సూరత్ పోతారు బట్టలన్నీ మునుకొచ్చేస్తారు కొనుక్కొచ్చి స్టార్ట్ చేసేస్తారు ఇంకేంటి దసరా స్టార్ట్ అయిందంటే కొత్త బట్టలు కదా దసరా దీపావళి కొత్త బట్టలు వెళ్ళి యాభై రూపాయలకు జీన్స్ ప్యాంట్ కొనుకొస్తారు దాన్ని నాలుగు వందల రూపాయలకు అమ్ముతారు వంద రూపాయలకి టీషర్ట్ కొంటారు బ్రాండ్ టీషర్ట్స్ వంద రూపాయలకు కొంటారు ఆరు వందలకి ఎనిమిది వందలకు వెయ్యి రూపాయలకు అమ్ముతారు మంచి వ్యాపారం చేసుకుంటారు వాళ్ళు పదిహేను రోజుల లోపలనే పది లక్షలు పెట్టుబడి పెడతారు కోటి రూపాయలు సంపాదించుకుంటారు సో నేను ధనుసు వాళ్ళకి అందరికీ చెప్తున్నా ఇది ఎందుకోసం అంటే ప్రదీప్ జోషి ఇంటర్వ్యూ చూస్తే కొంచెం లాభం ఉండాలి ఐడియాలు రావాలి ఉచితంగా సలహాలు ఇస్తాను కాబట్టి ఇది సద్వినియోగం చేసుకోండి ఇలా ఇవి షార్ట్ టర్మ్ బిజినెస్ ఇవన్నీ కూడా ఉద్యోగాలు చేసే వాళ్ళు పాపం వాళ్ళ జీవితంలో ఏం చేయలేరు డబ్బులు కూడా పెట్టుకుని షార్ట్ టర్మ్ లో పెట్టుబడి పెట్టి లాభాలు ఇస్తారు కాబట్టి ధనుసు రాశి వారికి ఇది ధైర్య స్థానంలో జరుగుతుంది కాబట్టి మంచి ఆపచ్చు వాళ్ళకి కూడా మంచి లాభాలు ఈ నాలుగు రాసులకి యోగం మంచిగుంది మొత్తం సెప్టెంబర్ ఏడవ తారీఖున వస్తున్నటువంటి చంద్రగ్రహణం రోజు ఈ నాలుగు రాశుల వారికి చాలా బాగుంటుందని అంటారు ధన్యవాదాలు గురుగారు నమస్కారం శ్రీమాద్రి